కృష్ణా జిల్లాలోని హంసలదీవి బీచ్లో పర్యాటకులు గల్లంతయ్యారు. ఇవాళ ఉదయం విహారయాత్ర కోసం బీచ్కు వెళ్లిన ఐదుగురు పర్యాటకులు సముద్రంలో కొట్టుకుపోయారు. సమాచారం అందుకున్న మెరైన్ పోలీసులు వెంటనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. అప్పటికే ఒక వ్యక్తి మరణించగా ముగ్గురిని కాపాడారు. మరో వ్యక్తి గల్లంతయ్యాడు. దీంతో గల్లంతైన వ్యక్తి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు మెరైన్ పోలీసులు కాపాడిన ముగ్గురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. కృష్ణా జిల్లాలోని హంసలదీవి బీచ్లో పర్యాటకులు గల్లంతయ్యారు. ఇవాళ ఉదయం విహారయాత్ర కోసం బీచ్కు వెళ్లిన ఐదుగురు పర్యాటకులు సముద్రంలో కొట్టుకుపోయారు. సమాచారం అందుకున్న మెరైన్ పోలీసులు వెంటనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. అప్పటికే ఒక వ్యక్తి మరణించగా ముగ్గురిని కాపాడారు. మరో వ్యక్తి గల్లంతయ్యాడు. దీంతో గల్లంతైన వ్యక్తి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు మెరైన్ పోలీసులు కాపాడిన ముగ్గురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
రాజేంద్ర, ఈ రోజు ఉదయం హంసలదీవి బీచ్ కు పర్యాటకులు వచ్చారు. ఈ మొత్తంగా ఐదుగురు గుడివాడ నుంచి వచ్చినటువంటి పర్యాటకులు ఒక్కసారిగా నీటిలో స్నానానికి దిగంగానే కొట్టుకుపోవడంతో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అలాగే అక్కడ ఉన్న పోలీసుల సహాయంతో ముగ్గురిని బయటకు తీసుకొచ్చారు. అయితే మొత్తం ఆరుగురు బయటకు వచ్చారు. మొత్తం ఆరుగురులో ముగ్గురు ప్రాణాలను అయితే మెరైన్ పోలీసులు కాపాడగలిగారు. అయితే ఒక మహిళ మృతి చెందినట్లుగా గుర్తించారు. కాసేపటి తర్వాత ఆ మహిళ మృతదేహం కొట్టుకుని ఒడ్డుకు రావడం జరిగింది. ఇంకొకరి వ్యక్తి గల్లంత అయ్యారు. ముషరఫ్ అనే వ్యక్తి గల్లంత అయినట్లుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. అయితే గల్లంత అయిన వ్యక్తి కోసం ఇప్పటికే మెరైన్ పోలీసులు బీచ్ దగ్గర గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే ఇప్పటికీ ఇంకా కూడా అతను ఎక్కడ ఉన్నాడు అనే పరిస్థితి అయితే కనిపించలేదు. అయితే ఉదయం హంసలదీవి లోకి ఐదుగురు ఒక్కసారిగా కొట్టుకుని పోతుండడంలో ముగ్గురిని తోటి పర్యాటకులు అయితే కాపాడడం జరిగింది. అయితే ఒకరైతే చనిపోగా ముగ్గురు పరిస్థితి కూడా పూర్తిగా సాల్ట్ వాటర్ అంతా కూడా మింగేయడం తోటి ముగ్గురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు వైద్యులు చెప్తూ ఉన్నారు. అయితే గుడివాడకు సంబంధించిన వారిగా వారి విహారయాత్రకు వచ్చినటువంటి ఈ పర్యాటకులు ఒక్కసారిగా గల్లంతవడంతో అక్కడ ఉన్నటువంటి పర్యాటకులంతా కూడా విషాదంలోకి మునిగిపోయారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా సమాచారం అందించడంతో సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు వచ్చి అక్కడ బీచ్ వద్ద గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి పోలీసులతోటి వారిని కాపాడాలని ప్రాధేయపడ్డారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఒక వ్యక్తి మృతి చెందగా ఒక వ్యక్తి గల్లంతయ్యారు. మిగిలిన నలుగురిని కూడా హాస్పిటల్ కి తరలించారు. అందులో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. Rajendra.
Right, thank you Kanthi.